కొన్నాళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉన్న Bollywood star hero Shah Rukh Khan తాజాగా ఇప్పుడు మళ్లీ వెండితెరపై కనిపించబోతున్న సంగతి తెలిసిందే. రెండు వేల పద్దెనిమిదిలో జీరో సినిమాలో కనిపించిన షారుఖ్ మళ్లీ ఇన్నాళ్ల తర్వాత వెండితెరపై కనిపించనున్నారు. అప్పటికే కొన్ని సినిమాలు సైన్ చేసిన షారుఖ్ ఖాన్ రాజ్ కుమార్ హిరానీ డైరెక్షన్లో కూడా ఒక సినిమా చేయబోతున్నారు. ఈ సినిమాకి డుమ్కీ అనే ఆసక్తికరమైన టైటిల్ ఖరారు చేశారు దర్శక నిర్మాతలు. వీరిద్దరి కాంబినేషన్లో రాబోతున్న సినిమా కాబట్టి ప్రేక్షకులు కూడా ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. టాలెంటెడ్ బ్యూటీ తాప్సీ పన్ను ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. అయితే తాజాగా దర్శకుడితో టెక్నికల్ విషయాల్లో కొన్ని విభేదాలు రావడంతో ఈ సినిమాకి సినిమాటోగ్రఫర్గా పనిచేయాల్సిన అమిత్ రాయ్ ఈ సినిమా నుంచి తప్పుకున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మధ్యనే ఒక ఇంటర్వ్యూలో రాజ్ కుమార్ హిరానీ ఈ విషయం గురించి క్లారిటీ ఇచ్చారు. స్నేహపూర్వకంగానే ప్రాజెక్టు నుంచి చిత్ర డిఓపి తప్పుకున్నట్లుగా తెలిపారు. సినిమా కోసం ఇరవై రోజులు పనిచేశారని, ఇప్పటికే సినిమా మొదటి షెడ్యూల్ కూడా పూర్తయిందని క్లారిటీ ఇచ్చారు. బొమన్ ఇరానీ ఈ సినిమాలో ముఖ్య పాత్రలో కనిపించనున్నారు.